Praise the Lord. మన ప్రభువును రక్షకుడనైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అందరూ బాగున్నారా? ప్రతిరోజు ఆధ్యాత్మిక బైబిల్ మరి వర్తమానాలు అందించడానికి దేవుడు మరి నన్ను ఎంతగానో ప్రోత్సహిస్తూ ఉన్నాడు. మీరు కూడా యూట్యూబ్ ద్వారా ఈ యొక్క ఆధ్యాత్మిక వర్తమానాలు చూస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, షేర్ చేస్తూ, మరి మీరు వింటూ ఆధ్యాత్మికంగా బలపడుతూ ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. మంచిది. ఈరోజు కూడా ఒక చిన్న వర్తమానాన్ని చెప్పి నేను ముగించాలని ఆశపడుతూ ఉన్నాను. ఒకసారి ఒక పాస్టర్ గారు మరి సువార్త కూడికలు వారి యొక్క సంఘంలో పెట్టుకున్నారు. పెట్టుకున్నప్పుడు చాలామంది క్రొత్తవారు వారి మధ్యలోనికి వస్తూ ఉన్నారు. అలాగే మరి కొంతకాలం దేవుని యొక్క సన్నిధిలో స్త్రీలు బాగా ఎదుగుతూ ఉన్నారు. కానీ వారి భర్తలు దేవుని సన్నిధికి రాకపోవడం, రక్షించబడకపోవడం వారు చాలా బాధపడుతూ ఉన్నారు. ఆ పాస్టర్ గారితో ఒక సిస్టర్ గారు చెప్తుంది, మా ఆయన కూడా రక్షణ పొందాలని నేను ఆశపడుతున్నానండి అని చెప్పినప్పుడు, అమ్మ మన చర్చిలో మరి 3 రోజుల కూటాలు ఉన్నాయి కాబట్టి ఆ 3 రోజుల కూటాల్లో ఖచ్చితంగా ఆయన కూడా నేను పిలుస్తానని చెప్పారు ఆమెతో. ఆమె చాలా సంతోషించి ఇంటికి వెళ్ళిపోయింది. సాయంత్రం పూట వారి ఇంటికి వెళ్ళి వారి భర్తను కూడా, అయ్యా మన చర్చిలో 3 రోజులు ఉపవాస కూడికలు ఉన్నాయి, ఆ కూడికలకు మీరు రండి, దేవుని వాక్యం వినండి, ఆత్మీయ మేలు పొందండి, రక్షించబడండి అని చెప్పినప్పుడు తప్పనిసరిగా వస్తానండి అని చెప్పారు. మొదటి రోజు మరి కూడిక ప్రారంభమైంది. దేవుని వర్తమానం అందించే దేవుని సేవకులు చెప్తున్నారు. మార్కు సువార్త 18వ అధ్యాయము 3వ వచనం ద్వారా మీరు మార్పు చెంది బిడ్డల వంటి వారే అయితేనే కానీ దేవుని రాజ్యానికి వారసులు కారు అని ఆయన వాక్యాన్ని అందించి ఆ రోజు అద్భుతమైన సందేశాన్ని అందించి వెళ్ళారు. ప్రియులరా, ఈ పిలువబడిన ఈ యొక్క సహోదరుడు ఆ వాక్యాన్ని విని నేను మార్పు చెందాలి అని దైవ సేవకులు చెప్తా ఉన్నారు కాబట్టి నేను మార్పు చెందుతాను అని చెప్పి ఆయనలో ఆయన ఊహించుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ రోజు రెండవ రోజు దేవుని సన్నిధికి వచ్చాడు. ప్రియులరా, వర్తమానం విని వెళ్ళిపోయాడు. మూడవ రోజు కూడా దేవుని సన్నిధికి వచ్చాడు. ఎలా వచ్చాడు అని అంటే మార్పు చెందాలి అని దైవ సేవకుడు చెప్పాడు కదా. ఈసారి తన భార్యను పిలిచి స్నానం చేసిన తర్వాత కొత్త బట్టలు తీసుకురమ్మని చెప్పాడు. కొత్త బట్టలు తీసుకుని వచ్చిన తర్వాత మన పురుషులు ఎలా వేసుకుంటాం డ్రెస్సు? షర్ట్ ఎదరికేసుకుని గుండెలు ఎదరికి పెట్టుకుంటాం కదా. కానీ ఇతని ఆలోచన ఏంటంటే మార్పు కనబడాలి, సేవకుడు చెప్పాడు కాబట్టి మార్పు కనబడాలనే ఉద్దేశంతో ఈ గుండీలు వెనక్కి వచ్చేటట్టు షర్ట్ తొడిగి, ప్యాంటు చిప్పు వెనక్కి వచ్చేటట్టు ప్యాంటు తొడిగి, క్రొత్తగా ఒక ప్రత్యేకంగా వెళ్ళాలి అని, మార్పు కలిగిన వానిగా నేను వెళ్ళాలి అని ఆ యొక్క మీటింగ్కి ఆఖరి రోజు వెళ్ళాడు. ప్రియులారా, వెళ్ళినప్పుడు అది బహిరంగంగా జరుగుతూ ఉన్న ఉపవాస కూడికలు అవి 2 రోజులు పూర్తయినాయి. మూడో రోజు ఈయన కూడా వెళ్ళాడు. ప్రియులరా, ఆ వర్తమానం ప్రారంభించిన సేవకుడు నిలబడి వర్తమానం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఈయన అక్కడికి వెళ్ళాడు, వెళ్ళి కూర్చున్నాడు. దేవుని సేవకుడికి అంటే ఇంతకుముందు వర్తమానం అందించి మార్కు 18 ద్వారా మాట్లాడిన మాట నేను రుజువు చేసుకున్నాననే విషయాన్ని తెలియజేయడానికి ఆ సేవకుడు ఎదురుగా కనబడతా ఉంటే ఆయన్ని పిలిచి అయ్యా అని చెప్పి పిలుస్తూ ఉన్నాడు. ఆయనేమో ఈయన్ని గమనించట్లేదు. వెనకున్న వారేమో ఏ కూర్చో అని అంటా ఉన్నారు. పిల్లరా, ఈ రీతిగా తన మార్పును బోధించిన సేవకునికి చూపించాలని అనుకుంటా ఉన్నాడు. కానీ ఆ ప్రయత్నం విఫలమైంది. కాసేపటికి తుఫాను బయలుదేరింది. ప్రియులరా, గాలి బీభత్సంగా వీస్తూ ఉన్నప్పుడు అక్కడ వేసిన టెంట్ ఏమైందంటే ఒక్కసారిగా కూలిపోయింది. కూలిపోయినప్పుడు వెంటనే అందరూ పరుగులు తీసుకుంటూ వెళ్ళిపోయారు. ఇతను మాత్రం అక్కడే ఒక్కబోరలుగా పడిపోయి ఉన్నాడు. ప్రియులర, సహోదరి వచ్చింది, అయ్యా మా ఆయన కనపట్టలేదు, అసలే మందిరానికి రావట్లేదు కదా, 2 రోజులు బాగానే వచ్చాడు, మూడో రోజు ఇదిగో ఈ రోజు అనవసరంగా ఆ యొక్క టెంట్ కింద పడిపోయాడు, దయచేసి నా భర్తను రక్షించండి అని చెప్పినప్పుడు ఆ పాస్టర్ గారు యవనస్తులందరినీ పిలిచి బయలుదేరి చూడండి రా, ఆయన సహోదరుడిని చూడండి అని చెప్పినప్పుడు అన్నీ తిరిగితే ఒక చోట బొక్కబోరలుగా పడిపోయి ఉన్నాడు. ప్రియులారా, అక్కడ కనబడిన దృశ్యం ఏంటంటే ఈ గుండీలు ఎదరకుండవలసిన వెనక్కి పెట్టాడు కాబట్టి, జిప్పు ఎదరకుండవలసిన వెనక్కి పెట్టాడు కాబట్టి అవి రెండు పైకి పైకి కనబడతా ఉన్నాయి. తల ఏమో బొక్కబోరలుగా ఉంది, ఈ గుండీలేమో పైకి కనబడతా ఉన్నాయి. సహోదరులు అనుకున్నారు, అరే ఇవన్నీ కూడా ఇతని మీద పట్టం మూలని ఇతని మెడకాయ వెనక్కి తిరిగిపోయిందిరా, తొందరగా రండి అని చెప్పి వారు ఏం చేశారంటే మామూలుగా ఉన్న మెడకాయని గుండెల వైపు పటక్కని తిప్పేశారు. చచ్చిపోయినరో అని అరిచాడు. ప్రియులరా, వెంటనే ఏం జరిగిందని చూస్తే తన డ్రెస్ చేంజ్ చేసుకున్నాడు. అంటే తన డ్రెస్సు మార్పు చేసుకొని దేవుని సన్నిధికి వచ్చాడు. ప్రియులరా, దేవుని వాక్యం అలా చెప్పట్లేదండి. మార్పు అంటే ఏంటంటే మారు మనసు పొందాలి అని. ప్రియులరా, మన జీవితంలో నోటి మాట మారాలి, చూపు మారాలి, హృదయ తలంపులు మారాలి, మన నడవడిక మారాలి, మన ప్రవర్తన మారాలి. ఇవన్నీ కూడా మారితేనే దేవునికి అంగీకారం. అట్టి వారు మాత్రమే దేవుని రాజ్యానికి వారసులు. ప్రియులారా, డ్రెస్ చేసుకోవడమో, డ్రెస్ చేంజ్ చేసుకోవడమో, లేకపోతే వెరైటీగా తయారవడమో ఇంకొకటి ఇంకొకటి కాదు. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మార్పు చెంది బిడ్డల వంటి వారైతేనే కానీ దేవుని రాజ్యానికి వారసులు కారు అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మీరు వాక్యాన్ని గమనించి అర్థం చేసుకుని దేవుని రాజ్యానికి ఏ విధంగా చేరాలో అట్టి మార్పు దేవుడు మనలో కలగజేయాలని ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడండి. దేవుడి మాటలు దీవించును గాక. Thank you. Praise the Lord.